శ్రీ rayachoti వీరభద్రస్వామి అత్యంత మహిమాన్వితమైనటువంటి గలవాడు. ఆ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా లాంఛనంగా ఇరవై నాలుగు రెండు రెండు వేల పద్నాలుగవ తేదీ సోమవారము చక్కగా వైభవపేతంగా ప్రారంభింపబడినాయి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు మాఘ బహుళ ఏకాదశి మంగళవారము. ఈరోజు స్వామివారికి వార్షిక విశేష కళ్యాణోత్సవం నేడు అత్యంత వైభవపేతంగా సుమారుగా కొన్ని వేల మంది జనాలు కూర్చొని ఉండగా విశేషంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవం జరిగింది. ఈ యొక్క కళ్యాణోత్సవం చేయడం ద్వారా సంతానం కాని వారికి సంతానము, తర్వాత ఈ యొక్క ఎవరైతే అన్యోన్య దాంపత్యత కోరుకుంటున్నారో వివాహం కాని వాళ్ళు, తర్వాత సంతానం కాని వాళ్లకు సౌభాగ్యం ఇత్యాది అన్నిటికీ కూడా విశేషంగా ఈ యొక్క స్వామివారు అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ యొక్క కళ్యాణం అనేటువంటి చాలా విశేషమైనటువంటిది. ఈరోజు మహాస్నపనం కూడా జరిగింది. మహాస్నపనం చేత గ్రామ శాంతి జరుగుతుంది. లోక కళ్యాణము, దేశ కళ్యాణం అన్నీ జరిగి క్షామడాంబరాది వ్యాధి వ్యాధులన్నీ కూడా నివారింపబడి చక్కగా వా వాపీకూప జల నది హ్రద తటాకములన్నీ కూడా జలభరితములై సంపూర్ణ సస్యశ్యామలమై దేశమంతా పరిపూర్ణ సుఖ సంతోష శోభాయమానంతో వెలుగొందాలని స్వామివారు నేడు భద్రకాళి సమేతుడై కళ్యాణమూర్తి అయి వెలుగొంది అందరికీ దర్శనమిచ్చినాడు.